నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని టమాటా మురుకులు చూద్దామండి. ఈ టమాటా మురుకులు చాలా రుచిగా ఉంటాయండి. సమ్మర్ సమ్మర్ వచ్చింది కదండి, ఇంకా పిల్లలు అస్తమాటికి ఏదో ఒకటి చిరుతిళ్ళు అడుగుతూనే ఉంటారు. ఎప్పుడు ఒకేలా చేస్తే వాళ్ళకి బోరింగ్గా అనిపిస్తుంది కదా. సో ఒకసారి ఇలాగా టమాటాలతోని ఇలాగ జంతికలు కానీ మురుకులు కానీ తయారు చేసుకొని చూడండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా కరకరలాడుతూ ఉంటాయండి. దీనికోసం మనం ముందుగా ఒక పావు కేజీ లేదంటే రెండు మీడియం సైజువి రెండు నుంచి మూడు టమాటాలు తీసుకొని పైన మూటికి దగ్గర భాగాన్ని తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని ప్యూరీ చేసుకోవాలండి. ఆ ప్యూరీలో కొద్ది ప్యూరీనేమని జల్లెట్లో వేసి మనం ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి రసం బాగా దిగడం కోసమని ఇలాగ ఫిల్టర్లో చేసుకుంటే మీకు టమాటా జ్యూస్ వస్తుంది. ఇది పచ్చి జ్యూసే కదండి. ఈ టమాటా జ్యూస్ని వేరే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకి మనం బియ్యం పిండి తీసుకోవాలండి. పావు కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఈ పావు కేజీ బియ్యం పిండిలోకి రుచికి సరిపడగా ఉప్పు, ఓన్లీ పొడి బియ్యం పిండేనండి. పసుపు ఒక పావు స్పూను, అలాగే అర స్పూను రెడ్ కాశ్మీరీ మిర్చి పౌడర్ కానీ త్రీ మ్యాంగోస్ కారం కానీ ఏదో ఒకటి వేసుకోవాలి. అంటే కారం తక్కువ ఉండాలన్నమాట. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మనం టమాటా ప్యూరీ చేసుకున్నాం కదండి, జ్యూ జ్యూస్ రసం తీసుకున్నాం కదా, ఆ రసంతో బియ్యం పిండిని కలుపుకోవాలండి. మీరు చిన్నది ఒక స్పూను బటర్ వేసుకోండి, గుల్లగా వస్తాయి. బటర్ వేసుకోకపోతే కొంచెం గట్టిగా ఉంటాయి. అంటే టైంపాస్ కోసం తినాలి అనుకుంటే బటర్ వేసుకోండి. పిల్లలకి గట్టా కొంచెం పెద్దవాళ్ళు తినాలి అనుకుంటే ఒక్క స్పూను బటర్ వేసుకోండి. లేకపోతే కరిగించిన నూనె అయినా ఒక చుక్క వేసుకొని పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు రెస్ట్ ఇద్దాం, మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మనకి ఐదు నిమిషాలు పోయిన తర్వాత జంతికలు గొట్టంలోని మీడియం సైజు కన్నాలు ఉంటాయి కదా, ఆ బిళ్ళ పెట్టుకొని చక్కగా డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్న జంతికలు అన్నమాట, చక్కగా గులాబీ పువ్వుల్లాగా చక్కగా చూడడానికి అందంగా చిన్న చిన్న జంతికల్లా వేసుకోండి, పెద్ద పెద్ద కాకుండా ఇలా చిన్న చిన్న జంతికలు వేసుకొని మంటను మాత్రం హైలో పెట్టకండి, తొందరగా మాడిపోతాయి, తొందరగా కలర్ వచ్చేస్తాయి. సో మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా చిన్న చిన్న జంతికల్లాగా వేసుకోండి. వేసుకుంటే రెండు వైపులా చక్కగా కప్ కలుపుకుంటూ వేయించుకుంటే క్రిస్పీగా రెడీ అవుతాయి. రెగ్యులర్గా మనం జంతికలు చేసుకుంటాం కదా, అన్ని రకరకాల పప్పులు వేసుకొని, అలా కాకుండా ఒకసారి ఇలాగా బియ్యం పిండి వేసి బియ్యం పిండిలోని టమాటా రసంతో తయారు చేసుకునే ఈ జంతికలు కూడా చాలా రుచిగా ఉంటాయండి.
మీకు బియ్యం పిండి బదులు దీంట్లోని కొంచెం శనగపిండి కూడా కలుపుకోవచ్చు, జీలకర్ర బదులు నువ్వుల పప్పు కూడా కలుపుకోవచ్చు, ఏదైనా వేసుకోండి. కానీ ఇలా టమాటా జ్యూస్తో తీసుకొని చేసుకునే ఈ మురుకులు కొంచెం డిఫరెంట్గా కొంచెం కమ్మగా ఉంటాయి. మీకు బాగా మృదువుగా రావాలనుకుంటే పిండి కలుపుకునేటప్పుడు కొంచెం బటర్ వేసుకోండి, లేదంటే నార్మల్గా వేసుకున్నా కూడా టైంపాస్ కోసం చాలా బాగుంటాయండి. కొంచెం తిన్నా, టీవీ చూసినప్పుడు తిన్నా, టీ టైం అప్పుడు తిన్నా కూడా కొంచెం కారం కారంగా టేస్టీగా అనిపిస్తాయి. చూసారు కదండి ఈ మురుకులు. మిగతా పిండి కూడా అన్నిటినీ ఇలాగే చిన్న చిన్న పువ్వుల్లాగా వేసుకోవాలండి. చూడడానికి టమాటా వేసాం కదా, రెడ్డిష్ కలర్లోనే చాలా కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. చూసారు కదండి, ఎలా అనిపించిందండి ఈ టమాటా మురుకులు రెసిపీ? మీకు కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. చూసారు కదండి, ఇలాగా టమాటా మురుకులు కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. మీరు ఒకరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, టమాటా మురుకులు చాలా క్రంచీగా ఉంటాయి. Thank you for watching. Bye అండి.